మారి మలై ముళింజిల్ మన్నిక్కిడందుఱఙ్గుమ్ శీరియ శిఙ్గ మఱివిత్తు త్తీ విళిత్తు వేరి మయిర్ పొఙ్గ వెప్పాడుమ్ పేరుందుదరి మూరి నిమిర్న్దు ముళఙ్గిప్పుఱప్పట్టు పోదరు మాపోలే; నీ పూవైప్పూవణ్ణా! ఉన్ కోయిల్ నిన్ఱిఙ్గనే పోన్దరుళి, కోప్పుడైయ శీరియ శిఙ్గాసనత్తిరున్దు, యామ్ వన్ద కారియమారాయ్ న్దరుళేలోరెంబావాయ్.
వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదెసలా పరీక్షించినట్లును, పరిమళము గల తన జూలు నిక్కబొడుచునట్లు అటునిటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరిచి ఒక పెట్టున గర్జించి గుహ నుంచి రాజఠీవితో బయటకు వచ్చిన విధంగా అతసి పుష్పపు రంగును కలిసిన ఓ స్వామీ, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజపు రీతి వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్యసింహాసనమును అలంకరింపవలె. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలె, ఎరిగి మీ అభీష్టాన్ని అనుగ్రహించవలె అని స్వామిని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తన మనోభీష్టాన్ని తెలియజేసింది.